ఫ్రీ లాంచింగ్ పేరిట భారీ మోసం, 600 మంది నుండి సుమారు 150 కోట్లు వసూలు. బషీర్బాగ్ సీసీఎస్ ముందు ఆర్జే వెంచర్స్ బాధితుల ఆందోళన. narayankhed, ఘట్కేసర్, పటాన్చెరు, కర్తనూరు ప్రాంతాలలో అపార్ట్మెంట్ ఫార్మా ల్యాండ్ పేరిట ఆర్జే వెంచర్స్ ప్రముఖులతో ప్రకటనలు చేశారు. 2020లో తాము నమ్మి ఒక్కొక్కరం 20 లక్షల నుండి 50 లక్షల వరకు పెట్టుబడి పెట్టామంటున్నారు. 4 ఏళ్లు గడుస్తున్నా ఇప్పటివరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేదు. Venture MD Bhaskar Gupta, director Sudharani మాటలు నమ్మి సుమారు 600 మంది 150 కోట్లు కట్టామని తెలిపారు. తాము ఎన్నిసార్లు అడిగినా నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని అంటున్నారు. గట్టిగా అడిగితే చెక్కులు ఇచ్చారు, కానీ అవి కూడా బౌన్స్ అయ్యాయి. సీసీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశాము. వెంచర్ కార్యాలయం సైబరాబాద్ పరిధిలో ఉందని తెలిపారు. అక్కడికి వెళ్లి ఫిర్యాదు చేస్తాం. ఆర్జే వెంచర్స్ ఆస్తులు అమ్మి తమకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
కింద ఇచ్చిన సొమ్ము సార్ అది. ఆ అబ్బాయి బయటికి గెంటేస్తున్నాడు సార్. నన్ను పెట్టే బాధ అంతింత కాదు మా కూతురు. నేను ఇంత బాధపడుతుంటే కూడా ఒక్కసారి వచ్చి మా అమ్మాయి నాకు ఇచ్చిన కట్నం కింద సొమ్ము, నా సొమ్ము నాకు ఇవ్వండి అని అంటే, నువ్వు మర్యాదగా మాట్లాడు, ఎంతవరకు మాట్లాడాలి అంతవరకే మాట్లాడు, నువ్వు అంటవేంది, నువ్వు అన్నదానికి నువ్వు మర్యాదగా మాట్లాడు, గెట్ అవుట్ అని సంబోధిస్తుంది సార్. అందుకని నా కూతురికి ఇప్పించిన కట్నం కింద సొమ్ము సార్, నేను 35 లక్షలు కట్టాను సార్. ఇవ్వండి సార్ ప్రతి ఒక్కటి కాగితాలతో సహా నేను పెట్టుకొని ఉన్నాను. నాకు ఒక అమ్మాయి కట్నం కింద ఇచ్చిన సొమ్ము సార్, నేను 2020లో కట్టాను సార్. ఇప్పటి వరకు కనీసం ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తదు సార్. ఆ భాస్కర్ గుప్తా కానీ ఆమె కానీ ఫోన్ ఎత్తదండి. ఎన్నిసార్లు నా ఫోన్ చేయి ఫోన్ ఎత్తదు. నేను ఎవరి చేతన ఒకరి చేత ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని వెళ్ళిపోతే, నీకు ఎవరు చెప్పారు, నువ్వు ఎందుకు వచ్చావు, నీకు సెటిల్ చేయను, నువ్వేం చేసుకుంటావో చేసుకో.
ఇప్పటికైనా నారాయణఖేడ్లో ఉన్నటువంటి వెంచర్లపై చర్యలు తీసుకోవాలి. విచ్చలవిడిగా వెంచర్లు పెట్టి ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా వెంచర్ల పేర్ల బోర్డులు ప్రత్యక్షమవుతాయి. ఆదివారం వచ్చిందంటే చాలు ఈ ప్రాంతానికి 300 నుండి 400 వాహనాలు వస్తాయి. వెంచర్లను చూయించి బోల్తా కొట్టిస్తున్నారు. ఇక్కడ వెంచర్ల యజమానులు ఇప్పటికైనా వెంచర్లపై చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
ఎవరైనా తీసుకోవచ్చు, సెల్ చేసిన ఇప్పిస్తే కూడా తీసుకోవచ్చు. ఎవరైనా తీసుకునేటోళ్ళు ఉంటే కూడా ఇస్తారు. అట్లా ఏం లేదు. దానికి ఎవరు పడితే.
ఇప్పుడు ఎట్లా ఎట్లా గుంట అమ్ముతారు ఇది?
ఇది 5 లక్షలకు 5 గుంటలు అంతే.
5 లక్షలు 5 గుంటలు,
1,00,000 రూపాయలు.
ఏమైనా పోయినాయి ఇంట్లో?
పోయింది కానీ సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇయ్యరు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!